వైసీపీ నుంచి మరో మాజీ మంత్రి టార్గెట్లోకి వచ్చేసింది. వైసీపీ కేబినెట్లో హాట్ టాపిక్ గా ఉన్న కేబినెట్ minister vidadala rajini ఇప్పుడు ట్రబుల్లో పడింది. అధికారంలో ఉన్నప్పుడు ఫుల్ వసూళ్లు చేసుకున్నారని ఆరోపణలు ఎదుర్కొన్న విడదల రజనికి ఇప్పుడు రియల్ షాక్ తగిలింది. తమ దగ్గర రెండున్నర కోట్ల దౌర్జన్యంగా వసూలు చేశారని స్టోన్ క్రషర్స్ యాజమాన్యం హోంమంత్రి అనితకు కంప్లైంట్ ఇచ్చారు. వెంటనే మినిస్టర్ విచారణకు ఆదేశించారు. ఇప్పుడు ఈ విచారణలో భాగంగా vidadala rajini ఎంక్వైరీకి హాజరు కావాలి. కుదిరితే అరెస్ట్ కూడా చేయొచ్చని తెలుస్తోంది. మొదటి నుంచి vidadala rajini ప్రస్థానం వివాదాస్పదమే. టీడీపీలో చేరి ఆ తర్వాత గురువు పుల్లారావుకే పంగనామాలు పెట్టాలని చూసింది. అక్కడ కుదరకపోవడంతో వైసీపీలో చేరింది. ఎమ్మెల్యేగా గెలిచింది. ఆ తర్వాత మొత్తానికి మేనేజ్ చేసి మంత్రి అయింది. ఇక మంత్రి అయ్యాక అవినీతి పీక్స్ లో జరిగిందని ఆరోపణలొచ్చాయి. మైన్స్, క్రషర్స్, బార్స్ అన్ని చోట్ల వసూళ్లు భారీగా చేశారని, ఇసుకలోనూ బాగా తవ్వుకున్నారని ఆరోపణలొచ్చాయి. దీంతో చిలకలూరిపేటలో వ్యతిరేకత రావడంతో నియోజకవర్గం మార్చి గుంటూరు టూకి పంపారు. అయినా వర్కౌట్ అవ్వలేదు. అక్కడ కూడా ఓడిపోయారు. అవసరమైనప్పుడు తన బీసీ కార్డు వాడటం, మరోసారి తన భర్త కాపు కార్డు వాడటం విడదల రజనికి వెన్నతో పెట్టిన విద్య. పైగా చిలకలూరిపేటలో తన కోసం పనిచేసిన వ్యక్తికి అక్కడ టికెట్ రాకుండా చేసింది. దీంతో ఆమె అవినీతి వ్యవహారం అప్పుడే బయటపెట్టాడు ఆ బాధితుడు. అయినా అన్నీ నడిచాయి కాబట్టి వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏ ఇబ్బంది రాలేదు. మీడియాలో వచ్చినా బెదిరించేవారు. అన్ని రకాలుగా మేనేజ్ చేశారు. కానీ టైం మారింది, ప్రభుత్వం మారింది. విడదల రజనీకి బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. ఇప్పుడు అన్నీ తవ్వుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.